యోబు న్యాయవంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు. మరి యోబును గురించి క్రొత్త నిబంధన గ్రంథంలో యాకోబు భక్తుడు ఈ రీతిగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. యాకోబు రాసినటువంటి పత్రిక కొత్త నిబంధన గ్రంథంలో రెండు వందల పన్నెండవ పేజీ, కొత్త నిబంధన గ్రంథంలో రెండు వందల పన్నెండవ పేజీ నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలలో యోబును గురించి మరి యాకోబు భక్తుడు ఈ రీతిగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? నా సహోదరులారా, ప్రభువు నామమును బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికను మాదిరిగా కనిపెట్టుకొనుడి అని. ఆ ఓపికను మనం పొందటం కోసం మాదిరిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరంటే, సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. యోబు యొక్క సహనము, యోబులో ఉన్నటువంటిది అతడు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు. మరి న్యాయవంతుడు, సత్యవంతుడు మాత్రమే కాదు, అతనిలో ఉన్నటువంటిది సహనం ఉంది. అతనిలో సహనం ఉంది. ఇంకా ఏమంటున్నాడు? ఆయన ఎంతో జాలియు కనికరము కలవాడు. అతను ఎటువంటి వాడట? జాలియు కనికరము కలిగినటువంటి వాడు. అతని జాలిని గురించి కనికరమును గురించి తెలుసుకొనుట కొరకు యోబు గ్రంథంలో మరికొన్ని వచనాలను మనం చూడాలి. అతడు సహనముతో ఉన్నాడు, జాలియు కనికరము కలిగినటువంటి వాడు. మరి అతడు జాలియు కనికరము కలిగినటువంటి వాడు అన్నటువంటి విషయాలను తెలుసుకొనుట కొరకు యోబు గ్రంథం యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి మనం చూసినట్లయితే, పదిహేనవ వచనం, గుడ్డి వారికి నేను కన్నునైతిని, కుంటి వారికి పాదములనైతిని, దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని, దుర్మార్గుల దవడ పళ్లను ఓడగొట్టి తిని, వారి పళ్లల్లో నుండి దోపుడు సొమ్మును లాగివేసి తిని. అంటే ఇక్కడ యోబు యొక్క జీవితం అనుదినం అతని యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేస్తే, గుడ్డి వారికి కన్నులనయ్యాడు, కుంటి వారికి పాదములనయ్యాడు, దరిద్రులకు తండ్రిగా అతడు ఉన్నాడు. ఇంకా బీదలు ఇచ్చయించినటువంటి దానిని నేను బిగబట్టిన ఎడల, అంటే బీదల దగ్గర నుంచి ఏది కూడా బలవంతముగా అతడు తీసుకోలేదు. ఎందుకంటే ఊజు దేశంలో అతడే గొప్పవాడు, అతని కంటే గొప్పవాడు లేదు. అంటే బీదలు ఇచ్చేయించిన దానిని నేను బిగబట్టలేదు. నాకున్న బలమును బట్టి, నాకున్నటువంటి పనివారిని బట్టి, నాకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి ఎన్నడూ కూడా బీదలను అన్యాయంగా ఆక్రమించుకున్నవాడు కాదు. తర్వాత విధవరాండ్ల కన్నులను క్షీణింపచేసిన ఎడలను, అంటే విధవరాండ్ల పట్ల జాలి కలిగినటువంటి వాడు. పదిహేడవ వచనంలో తల్లిదండ్రులు లేనటువంటి వారి పట్ల జాలి కలిగినటువంటి వాడు. పద్దెనిమిదవ వచనంలో వస్త్రహీనుల పట్ల, బీదల పట్ల, మరి ఆ ఇంకా వారికి తండ్రి లేనటువంటి వారికి, విధవరాండ్లకు, గుడ్డి వారికి, కుంటి వారికి, మరి ఈ రీతిగా అనేకుల పట్ల అతడు జాలి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. పదహారవ ఈ రీతిగా యోబు అనేటువంటి వాడు ఆ దేశంలో జాలి కలిగినటువంటి వాడు, సహనము కలిగినటువంటి వాడుగా మనకి ఈ యొక్క లేఖన భాగాలను బట్టి మనం చూస్తే అర్థమవుతుంది. మరి ఆ రీతిగానే ఆ ఈ యో యోబు యోబును ఆ దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎలా గౌరవించారు, ఎలా అతన్ని చూశారు, ఆ యోబు పట్ల ఆ యొక్క ప్రజలు ఎటువంటి ఆ మరి ఆ స్వభావాన్ని కలిగి ఉన్నారు, యోబు పట్ల వారి యొక్క స్వభావం ఎలాగుంటుంది అనేటువంటి విషయాలను మనం తెలుసుకుంటాం కోసం ఇరవై తొమ్మిదో అధ్యాయం, యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము, యోబు గ్రంథము ఇరవై తొమ్మిది ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠమును సిద్ధపరచుకొనినప్పుడు యవ్వనులు నన్ను చూచి దాగుకొనిరి. ఎక్కడికి వెళ్ళాడట? ఆ దేశంలో పాతన ఈ ఆరంభ దినముల్లో పట్టణపు గవిని అంటే ఊరు బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఊరు దగ్గర ఉన్నటువంటి ఊరి చివర ఉన్నటువంటి పెద్ద గుమ్మం దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు కానీ, లేదా రాజవీధిలో మెయిన్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ రోడ్లో మరి చైరు వేసుకుని కూర్చున్నప్పుడు కానీ, తన రాజవీధిలో నా పీఠం సిద్ధపరచుకున్నప్పుడు ఏం చేసేవాళ్ళట? యవ్వనులు నన్ను చూచి దాగుకున్నారు, ముసలివారు లేచి నిలవబడ్డారు, అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకున్నారు, ప్రధానులు మాట్లాడక ఊరుకున్నారు. దేశంలో యోబు ఎంత గౌరవాన్ని కలిగి ఉన్నాడో ఆలోచన చేయండి. యోబు మాట్లాడాలని దాక్కున్నారు. యోబును చూడంగానే ఎవరో దాక్కున్నారు. ముసలివాళ్ళు సైతము, అతనికంటే పెద్దవాళ్ళు సైతము యోబును చూడంగానే ఏం చేశారు? మర్యాద పూర్వకంగా లెగిసి నిలవబడ్డారు. ఇదేదో భయముతో లెగిసి నిలబడతాం కాదు, ఇదేదో భయంతో కాదు, అతని యొక్క స్వభావాన్ని బట్టి, తండ్రి లేని వారి పట్ల, విధవరాండ్ల పట్ల, మరి కుంటి వారి పట్ల, గురుటి వారి పట్ల, అంటే వికలాంగులుగా ఉన్నటువంటి వారి పట్ల అతడు కలిగి ఉన్నటువంటి దయను బట్టి, అతను కలిగి ఉన్నటువంటి జాలి హృదయమును బట్టి, అతని యొక్క స్వభావాన్ని బట్టి, అంటే యోబు తన తన కుటుంబం పట్ల మాత్రమే శ్రద్ధ కలిగినటువంటి వాడుగా కాదు, కానీ సమాజము పట్ల, తన తోటి సహోదరుల పట్ల, తన ఊరిలో ఉన్నటువంటి వారి పట్ల, తన దేశంలో ఉన్నటువంటి వారి పట్ల కూడా జాలి కలిగినటువంటి వాడుగా కనబడుతున్నాడు. అతని యొక్క ఆ యొక్క దేశంలో అతడు ఎంతో గౌరవాన్ని కలిగినటువంటి వాడుగా కనబడుతున్నాడు. చూడండి, అందుకని అంటున్నాడు, యవ్వనులు దాగుకున్నారట, ముసలివారు లేచి నిలబడ్డారట. ఆ దేశపు అధికారులు సైతము యోబును చూడంగానే ఇంకా మేము ఏమీ మాట్లాడం, మీరు మాట్లాడితే మేము వింటాం, మేము మాట్లాడితే ఏమీ లేదని చెప్పి వాళ్ళు ఏం చేసుకున్నారు, ఏం చేసేవాళ్ళట? తన నోటి మీద చెయ్యి వేసుకున్నారు అని ఇక్కడ రాయబడి ఉన్నది. అదే రీతిగా ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, ఇరవై ఒకటో వచనం, ఇరవై తొమ్మిది ఇరవై ఒకటో వచనంలో, మనుషులు నాకు చెవియొగ్గి నా కొరకు కాచుకొని ఉండిరి, నా ఆలోచన వినవలనని వాళ్ళందరూ ఎలాగున్నారు? మౌనంగా ఉన్నారు. యోబు ఉపదేశం చేయటం ప్రారంభిస్తే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోవటమే. మనుషులు నాకు చెవియొగ్గి నా కొరకు కాచుకొనిరి, నా ఆలోచన వినవలనని మౌనముగా ఉండిరి. ఇరవై రెండవ వచనం, నేను మాట్లాడిన తర్వాత వారు మారు మాట పలకకుండా ఉండిరి. గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడెను. వర్షము కొరకు కనిపెట్టుకొనున్నట్లు వారు నా కొరకు కనిపెట్టుకొనిరి. కడవరి వాన కొరకైనట్లు వారు వెడల్పుగా నోరు తెరుచుకొనిరి. వారు ఆశారహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వితిని. నా ముఖ ప్రకాశము లేకుండా వారు ఏమీ కూడా చెయ్యరైరి. అంటే యోబు యొక్క స్థితిని చూచినట్లయితే ఇరవై ఐదో వచనంలో, నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచితిని, సేవలో రాజు వలెను దుఃఖించు వారికి ఓదార్చు వాని వలెను నేను ఉంటిని. ఒక జాలి కలిగినటువంటి వాడుగా, ప్రేమ కలిగినటువంటి వాడుగా, ఇతరుల పట్ల మరి ఆ ఎంతో దయ కలిగినటువంటి వాడుగా కనబడుతున్నాడు. దిక్కులేనిటువంటి వారిని, ఆకలితో ఉన్నటువంటి వారిని, వస్త్రహీనులైనటువంటి వారిని, వికలాంగులైనటువంటి వారిని, తల్లిదండ్రులు లేనిటువంటి వారి పట్ల, అందరి పట్ల జాలి కలిగి ఉన్నాడు. అతను మాట్లాడేటువంటి మాట ఎంతో దయ కలిగినటువంటి మాట. ఆ దయ కలిగినటువంటి మాటను బట్టి అతడి యథార్థతను, న్యాయాన్ని, సత్యాన్ని, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి సహనము కలిగినటువంటి వాడుగా, జాలి కలిగినటువంటి వాడుగా తన కుటుంబాన్ని దేవుని పట్ల, దేవునికి మరి దేవునితో నడిపించుకుంటాం, దేవుని యొక్క దృష్టిలో ఇష్టలుగా తన కుటుంబం ఉండేటట్లుగా చేసుకున్నట్టు మాత్రమే కాకుండా తన యొక్క దేశం పట్ల, తన సమాజం పట్ల కూడా బాధ్యత కలిగినటువంటి వాడుగా, అనేక సమస్యలను పరిష్కరించినటువంటి వాడుగా, ఆ దేశంలో ఒక రాజుగా అతడు కనబడుతున్నాడు. అతను చూడగానే యవ్వనులు దాక్కుంటున్నారు. అతను మాట్లాడుతూ మొదలు పెడితే అధికారులు నోరు మూసుకుంటున్నారు. అతని మాట కోసం ఆ దేశంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా కడవరి వర్షం కోసం ఏ రీతిగా అయితే రైతులు ఎదురు చూస్తారో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఆశతో అతని వైపు ఎదురు చూస్తున్నారు. వారి వైపు చూచి ఒక చిరునవ్వు నవ్వగానే వాళ్ళందరూ కూడా పులకరించిపోతున్నారు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? యోబు దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వాడు. యోబు దేవుని దృష్టిలో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వాళ్ళు ఏం చేస్తారట? భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. భూలోకాన్ని స్వతంత్రించుకుంటాం అంటే మనం ఏంటో అనుకుంటున్నాం. ఈ లోకం శాశ్వతం కాదు కదా, ఈ లోకాన్ని ఈ లోకాన్ని సంపాదించుకోవద్దని దేవుడు అంటే సాత్వికులు ధన్యులు వాళ్ళు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారంటే భూలోకంలో ఆస్తులు ఐశ్వర్యాలు కాదు సంపాదించుకునేది. భూలోకాన్ని స్వతంత్రించుకుంటాం అంటే మనుషుల యొక్క మనసులో స్థానాన్ని సంపాదించుకోవటం. యోబు ఒక సాత్వికుడు. తన దేశంలో తన ప్రజలైనటువంటి వారి మధ్య ఒక మంచి స్థానాన్ని అతడు సంపాదించుకున్నాడు. సాత్వికుడుగా భూలోకాన్ని అతడు స్వతంత్రించుకున్నాడు. అటువంటి స్థితిలో యోబు ఉన్నాడు. ఆ దేశంలో ఒక రాజు వలె ఉన్నాడు. అతను మాట్లాడితే ప్రధానులు, అధికారులందరూ మౌనంగా ఉండాల్సిందే. అతని కంటే పెద్దవాళ్ళైన ముసలి వాళ్ళు గౌరవంతో లేచి నుంచునేవారు. యవ్వనులైతే అతని యొక్క అతని ఎదుట రావటానికి భయపడి దాక్కునేటువంటి వారు.
ఆ రీతిగా యోబు ఆ దేశంలో ఎంతో గౌరవాన్ని, ఎంతో పేరు ప్రఖ్యాతులను, ఎంతో జాలిని, దయను, కనికరమును, ప్రేమను కలిగినటువంటి వాడుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈ గుణగణాలన్నీ యోబులో ఉండటాన్ని బట్టి యోబుని బట్టి దేవుడు ఎంతో ఆనందపడుతున్నాడు. యోబుని బట్టి దేవుడు ఎంతో అతిశయిస్తూ ఉన్నాడు. ఎంతగా అతిశయిస్తున్నాడు అంటే ఒకానొక సందర్భంలో మరి దేవుని యొక్క సన్నిధిలోనికి దేవదూతలందరూ కూడా వచ్చి నిలబడేటువంటి రోజు వచ్చింది. మొదటి అధ్యాయం ఆరో వచనం, దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. దేవదూతలు యెహోవా సన్నిధికి అంటే దేవదూతలు ఎల్లప్పుడూ కూడా పరలోకములో నుండి ఈ భూలోకానికి ఎక్కి దిగుతూ ఉంటారనేటువంటి విషయాన్ని మనం యాకోబు యొక్క జీవితంలో యాకోబు కనినటువంటి కలలో మనం చూస్తాం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం. యాకోబు మరి తన తండ్రి దగ్గర నుంచి పారిపోతూ పారిపోతూ ఒక కలగన్నాడు. అప్పుడు అతడు ఒక కలగనెను, అందులో అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుతూ దిగుచూ ఉండిరి. అతడు ఒక కలగన్నాడు. ఆ కలలో ఏం చూస్తున్నాడు అతను? ఒక పెద్ద నిచ్చెన, దాని యొక్క కొన, ఒక కొన భూమి మీద ఉన్నది, మరొక కొన పరలోకంలో ఉన్నది. దాని మీద ఎవరు ఎక్కువ దిగుతూ ఉన్నారు? దేవదూతలు నిత్యము ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. అంటే దేవదూతలు ఎల్లప్పుడూ కూడా ఈ భూమి మీదకి వచ్చి ఈ భూమి మీద మరి అనే ఈ భూమి మీద సంచరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సంగతులన్నిటినీ గురించి పరలోకానికి తీసుకువెళ్ళి పరలోకమందున్న దేవుని యొక్క సభలో దేవునికి ఏం చేస్తూ ఉంటారు వాళ్ళు? తెలియచేస్తూ ఉంటారు. అలా దేవదూతలు దేవుని సన్నిధిలో నిలవబడేటువంటి ఒక దినము సమీపించింది. అలా దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకే వచ్చిన దినము తటస్థించినప్పుడు ఆ దినమున అపవాది అగువాడు వానితో కలిసి వచ్చి ఎక్కడ నిలబడ్డాడు? దేవదూతలతో పాటు పరలోకంలో నిలబడ్డాడు. ఇక్కడ మనకు ఒక ఆలోచన రావచ్చు, పరలోకంలోనికి సాతానుడు వెళతాడా? ఆ కాలంలో దేవుడు పరలోకంలోనికి వెళ్ళటానికి కూడా దేవుడు సాతానికి పర్మిషన్ ఇచ్చాడు. ఎందుకంటే సాతానుడు ఎవరో కాదు, దేవుని సన్నిధిలో ఉన్న ఒక ప్రధానమైనటువంటి దూత. ఆ ప్రధానమైనటువంటి దూతగా దేవుని యొక్క ఆ ఆరాధించటానికి, దేవుని స్తుతించటానికి ఏర్పాటు చేయబడినటువంటి దేవదూతగా పరలోకంలో ఉన్నటువంటి వాడు తన మనసులో కలిగినటువంటి అతిశయాన్ని బట్టి, దేవుని కంటే తన్ను తాను గొప్పవాడిగా హెచ్చించుకొనుటను బట్టి ఆ పరలోకంలో నుంచి త్రోసివేయబడి సాతానిగా మారిపోయాడు. అయినప్పటికీ మరి కొంతకాలము సాతానుడు ఆ పరలోకానికి వెళ్ళి మరి దేవునితో మాట్లాడటం, ఆ దే ఆ పరలోకానికి వెళ్ళి మన మీద అనగా ఈ భూమి మీద సాతాను యొక్క పని ఏమిటి అంటే త్రోసివేయబడినటువంటి దేవదూతలు, ఆ దేవదూతగా ఉన్నటువంటి అపవాది, త్రోసివేయబడినటువంటి దేవదూతగా ఉన్నటువంటి అపవాది భూమి మీద ఏం చేస్తూ ఉంటాడంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎందుకు తిరుగుతుంటాడు? ఎందుకు తిరుగుతూ ఉంటాడు అంటే భూమి మీద దేవునికి ఇష్టలుగా ఉన్నటువంటి వారు, ఎవరైనా ఉంటే అట్టివారు ఏదైనా మరి తప్పు చేసినా, పాపము చేసినా, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నా ఆ విషయాలన్నిటినీ కూడా వెళ్ళి మన సహోదరుల మీద నేరము మోపుతూ ఉంటాడు. సాతాను యొక్క పని ఏమిటంటే భూమి మీద అటు ఇటు తిరగటం, అటు ఇటు తిరిగి మనను గురించినటువంటి చెడ్డ సమాచారం తీసుకుని వెళ్ళి దేవుని దేవుని యొద్ద నిలబడి మన మీద ఏం చేస్తుంటాడు? నేరం మోపుతూ ఉంటాడు. దేవుడికి మనం ఇష్టలుగా ఉన్నాం. ఉదాహరణకి యోబు యొక్క జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోబు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా, సత్యవంతుడిగా, చెడుతనమును విసర్జించినటువంటి వాడిగా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడిగా, సహనము కలిగినటువంటి వాడిగా, జాలి కలిగినటువంటి వాడిగా, ప్రేమ కలిగినటువంటి వాడిగా, తన కుటుంబం పట్ల, సమాజం పట్ల మరి బాధ్యత కలిగినటువంటి వాడిగా మనం ఇప్పటి వరకు చూసి ఉన్నాం. యోబులో మనం ఎతకటానికి ఒక తప్పు కూడా కనపట్టలేదు. మరి అటువంటి రీతిగా దేవుడు అతనిలో ఉన్నటువంటి మరి యథార్థమైనటువంటి గుణములను బట్టి, దేవుడు కోరుకునేటువంటి క్వాలిటీస్ అతనిలో ఉండటాన్ని బట్టి దేవుడు అతన్ని బట్టి అతిశయపడుతున్నాడు. దేవుడు ఎల్లప్పుడూ కూడా మన నుంచి కోరుకునేది అదే. మనల్ని బట్టి దేవుడు ఆనందించాలి, మనల్ని బట్టి దేవుడు అతిశయపడాలి. నా ఉంటాడు తన పిల్లలైనటువంటి వారు, తన తన పోలికలో తన స్వరూపంలో చేయబడినటువంటి తన పిల్లలు ఈ సాతాను యొక్క మరి తంత్రాలకు లొంగకుండా, సాతానుకి ఏమాత్రము కూడా లోపరచబడకుండా, సాతానుని జయించినటువంటి వారై ఎక్కడా కూడా పాపమునకు అవకాశం ఇవ్వకుండా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మరి దేవుని సంతోషపరిచేటువంటి వారిగా ఉంటున్నప్పుడు వారిని బట్టి దేవుడు ఆనందించేవాడుగా ఉన్నాడు. పరలోకంలో జరిగినటువంటి ఆ సభలో దేవుడు అదే మాట్లాడుతున్నాడు, సాతానుతో మాట్లాడుతున్నాడు. సాతాను అంటే ఎవరో తెలుసా? మనలో ఉన్నటువంటి ప్రతి పాపమును, మన అంతరంగములో ఉన్నటువంటి ప్రతి దోషమును బాగుగా ఎరిగినటువంటి వాడు, మన బలహీనతలన్నిటినీ ఎరిగినటువంటి వాడు, మనం చేసేటువంటి ప్రతి తప్పును బాగా పరిశీలన చేసేటువంటి వాడు. ఆ తప్పు మనలో కనపడంగానే వెంటనే ఎక్కడికి వెళ్ళిపోతాడు? పరలోకానికి వెళ్ళి దేవుని దగ్గర నిలబడి దేవునికి మన మీద ఏం చేస్తుంటాడు? నేరం మోపుతుంటాడు. యోబు యోబు యొక్క జీవితంలో కూడా జరిగింది అదే. యోబు మీద కూడా నేరం మోపాలటానికి వెళ్ళాడు, కానీ యోబు మీద నేరం మోపటానికి ఏది కూడా కనపడలేదు. భూమి మీద ఉన్నటువంటి మనుషులందరిని గురించి నేరాలు మోపుతున్నాడు, అందరిని గురించి నేరాలు మోపుతున్నాడు, కానీ యోబుని గురించి ఏమీ చెప్పలేకపోతున్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నా నా యొక్క సేవకుడైన యోబును నువ్వు చూచితివా? అతడు యథార్థవంతుడు, అతడు యథార్థవంతుడు. చూడండి, దేవదూతలు మరి దేవుని సన్నిధిలో నిలబడినప్పుడు ఆ దేవదూతలతో పాటు అపవాది నిలబడినప్పుడు అపవాదితో దేవుడు అంటున్నటువంటి మాట ఏడో వచనంలో, నీవు ఎక్కడ నుండి వచ్చితవని వారిని అడగా అపవాది భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించి వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అప్పుడు దేవుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును నాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు.
అతని వంటి వాడు అతని వంటి వాడెవ్వడును భూమి మీద లేనే లేడు. అంటే యోబు కాలంలో ఒకే ఒక్కడు. దేవుడు ఈ భూలోకాన్ని చూచినప్పుడు ఎవరిని చూడాలని దేవుడు కనిపిస్తుంది? యోబు వైపు మాత్రమే. దేవుడి కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా యోబు మీదే ఉండేది. దేవుని కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా యోబు మీదే ఉండేది. ఎందుకంటే యోబుకున్నటువంటి ఆ యొక్క గుణగణాలు ఏవైతే ఉన్నాయో అవి అటువంటి స్వభావం, అటువంటి గుణగణాలు మరి ఎవ్వరికి కూడా భూమి మీద లేనే లేదు. అటువంటి మరి దేవుడు మెచ్చుకునేటువంటి క్వాలిటీస్ మరి యోబులో ఉండటాన్ని బట్టి, యోబుని బట్టి దేవుడు ఎంతో అతిశయిస్తున్నాడు. యోబుని బట్టి దేవుడు ఎంతో గర్వపడుతున్నాడు. అలా గర్వపడుతూ అంటున్నాడు, నా సేవకుడైన యోబుని సంగతి నీవు ఆలోచించితివా? అతని వంటి వాడు భూమి మీద ఒక్కడును కూడా లేనే లేడు అని చెప్పినప్పుడు యోబుని గురించి సాతాను మోపుతున్న నేరం ఏమిటి? ఏ నేరం మోపలేకపోయింది. యోబులో ఏ తప్పు కూడా కనుగొనలేకపోయింది. ఏ తప్పు కనుగొనలేక అంటున్నటువంటి మాట ఏమిటంటే, ఓరకయే యోబు నీయందు భయభక్తులు కలిగి ఉన్నాడా? ఓరకయే యోబు నీయందు భయభక్తులు కలిగి ఉన్నాడా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుటుండు దీవించి ఉండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. దేవుడు ఆ మరి సాతానుతో మాట్లాడినప్పుడు సాతాను దేవునితో అంటున్న మాట ఏమిటి? యోబు ఎందుకు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు? ఎందుకు నువ్వంటే ఇష్టం అంటే తెలుసా, నీవు అతనికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ నీవు కంచి వేసావు, అంటే భద్రతనిచ్చావు, రక్షణనిచ్చావు. అంతేకాకుండా అతని యొక్క చేతి పనిని నువ్వేంచావు, ఆశీర్వదించావు. అంటే మనుషులు దేవుని పట్ల భయభక్తులు ఎందుకు కలిగి ఉంటున్నారు అంటే దేవుడు మనుషులను దీవిస్తున్నాడు, దేవుడు మనుషులకు కావలసినటువంటి ప్రతిదానిని సమకూరుస్తున్నాడు, దేవుడు మనుషులకు భద్రతనిస్తున్నాడు. దేవుడు మనుషులకు ఈవులను అనుగ్రహించుటను బట్టి మనుషులు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటున్నారు. అలా కలిగి ఉండటం కూడా తప్పే అని సాతాను మరి దేవుని ఎదుట నేరం మోపుతుంది. అది మరి తప్ప కాదా? అది తప్ప కాదా? మనుషులు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం, మనుషులు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం అది అవసరమును బట్టి, అవసరమును బట్టి అంటే అవసరం ఏదైనా కావచ్చు, అది ఆ అవసరం ఏదైనా కావచ్చు, అది ఆశీర్వాదం కోసం కావచ్చు, రోగాలు పోగొట్టు కోసం పోగొట్టుకోవటం కోసం కావచ్చు, లేకపోతే ఉద్యోగాల కోసం కావచ్చు, పిల్లల పెళ్లిళ్ళ కోసం కావచ్చు, మరేదో ఏదో కావచ్చు. ఏదో ఒక కారణాన్ని బట్టి ఏదో ఒక కారణాన్ని బట్టి మనిషి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం, దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి సేవించటం అనేటువంటిది తప్ప.
తప్పో కాదో తెలుసుకుంటానికి భాగంలో ఈ యొక్క లేఖన భాగాలను మనం కంటిన్యూ చేద్దాం. మరి మరొక భాగంలో యోబు గ్రంథాన్ని గురించినటువంటి మరికొన్ని సంగతులను మనం తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ లేఖన భాగాలను మరొకసారి మనం రీకలెక్ట్ చేసుకుని ఈ యొక్క మాటలు ముగించుకుందాం. మరి ఈ వారం మనం ఆలోచించింది యోబు ఏ కాలానికి చెందినటువంటి వాడు. యోబు మరి అబ్రహాము తర్వాత మోషేకి మధ్య ఉన్నటువంటి కాలంలోకి చెందినటువంటి వాడై ఉండవచ్చు. యోబు ధర్మశాస్త్రానికి ముందే ఉన్నటువంటి వాడు. ఎందుకంటే యోబే తన కుటుంబము పట్ల మరి బలులు అర్పిస్తున్నటువంటి వాడుగా, ఒక కుటుంబ పెద్దగా బలులు అర్పిస్తున్నాడు కాబట్టి దానిని బట్టి యోబు మరి ధర్మశాస్త్రానికి ముందు కాలానికి చెందినటువంటి వాడు అన్న సంగతిని మనం తెలుసుకొనవచ్చు. యోబు అబ్రహాము సంతానము కాదని, అబ్రహాము సహోదరుడైన నాహోరు యొక్క ఆ కుమారుడైనటువంటి ఊజు సంబంధికులలో ఒకడు అయి ఉండవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేశాం. మరి అతని యొక్క గుణగణాలను గురించి ఆలోచన చేశాం. అతడు ఎల్లప్పుడూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు, మరి ఎల్లప్పుడూ కూడా తన కుటుంబం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడు, తన పిల్లల పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడు, అట్లానే తన దేశం పట్ల, తన ప్రజల పట్ల కూడా మరి శ్రద్ధ కలిగినటువంటి వారి వారికి సహాయకుడిగా, జాలి కలిగినటువంటి వాడిగా, ప్రేమ కలిగినటువంటి వాడిగా, దయ కలిగినటువంటి వాడిగా తన దేశంలో ఒక సుస్థిరమైనటువంటి ఒక మంచి పేరును సంపాదించుకున్నవాడు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని ఏదైతే దేవుని యొక్క లేఖనంలో రాయబడి ఉన్నదో ఆ రీతిగా మరి మంచి పేరును సంపాదించుకున్నటువంటి వాడు, సాత్వికుడై మరి ఆ భూలోకాన్ని స్వతంత్రించుకున్నటువంటి వాడుగా మరి యోబు ఉన్నాడన్న సంగతిని మనం ఆలోచన చేశాం. యోబు ఆ రీతిగా ఉండటాన్ని బట్టి దేవుడు అతన్ని బట్టి అతిశయపడుతున్నప్పుడు మరి యోబు మీద నేరము మోపటానికి ఏది లేదు కనుక మరి సాతానుడు మరొక రీతిగా యోబుని దేవునికి దూరం చేయాలని, లేదా యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, మరి దేవుని బట్టి దేనిని బట్టి యోబు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటున్నాడో అంటే అతన్ని ఆశీర్వదించటాన్ని బట్టి, అతనికి అతని చుట్టూ ఉన్నటువంటి తన కుటుంబాన్ని కంచి వేయటాన్ని బట్టి, అతని యొక్క పనిని ఆశీర్వదించటాన్ని బట్టి దేవుడు యోబు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. కానీ ఊరకనే యోబు దేవుని యందు భయభక్తులు కలిగి లేడు అని చెప్పేసి మరి సాతాను మరి యోబును గురించి ఒక ఆ యోబును గురించి ఒక నేరం మోపటం జరిగింది. యోబు నీ నుంచి ఏదో ఆశిస్తున్నాడు, నీ నుంచి అతడు పొందుకుంటున్నాడు, ఆ పొందుకున్న దానిని బట్టి నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడే తప్ప ఊరకనే నీ యందు భయభక్తులు కలిగి ఉండలేదు అని ఒక కొత్త వాదనను మరి అక్కడ దేవుని సన్నిధిలో విడిపించటం వినిపించటం జరిగింది. ఆ వాదన బట్టి తర్వాత ఏం జరిగింది? మరి మనుషులు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం, మరి దేనిని బట్టి మనుషులు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి? ఒకవేళ మనము మన అవసరాలను బట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే అది దేవుని దృష్టిలో సరి అయినదా కాదా అనేటువంటి విషయాలను తెలుసుకొనుట కోసం మరొక భాగంలో ఈ యొక్క విషయాలను మనం తెలుసుకుందాం. మరి అంతవరకు కూడా మరి ఈ యొక్క లేఖన భాగాలను, ఇప్పుడు మనం విన్నటువంటి ఈ యోబు గ్రంథాన్ని మరొకసారి మనం ధ్యానం చేసి యోబు గ్రంథం యొక్క సంపూర్ణమైనటువంటి వివరణ తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. దేవుడు మరి ఆ రీతిగా తెలుసుకుంటానికి తన పరిశుద్ధాత్మ ద్వారా సహాయాన్ని అనుగ్రహించి, తన యొక్క ఆత్మ ద్వారా మనతో మాట్లాడి, యోబు యొక్క జీవితాన్ని మనకు తెలియచేసి, ఆ యొక్క యోబు జీవితము ద్వారా మనకు ఆదరణను, సహనమును, మరి బోధను కలిగించేటువంటి రీతిగా మరి దేవుడు మనతో మాట్లాడాలని కోరుకొని, మీ అనుదిన ప్రార్థనలో కూడా ఈ యొక్క గ్రంథం విషయమైనటువంటి వివరణ గురించి ప్రార్థించాలని కోరుకుంటూ ఈ యొక్క నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి యొక్క మాటలు మన యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక.